నెల్లూరు విఆర్సీ సెంటర్లో ఉన్న శుభమస్తు షాపింగ్ మాల్లో షాపింగ్కు వచ్చిన మహిళల బ్యాగులు కట్ చేసి ఒక మహిళ వద్ద ఐదు వేలు, మరో మహిళ వద్ద ఏడు వేలు, మరో మహిళ వద్ద పద్నాలుగు వేల రూపాయలు, ఒక సెల్ ఫోన్ దొంగిలించిన బ్లేడ్ బ్యాచ్. లబో దిబో అంటూ ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్కు వచ్చిన బాధితులు గ్రౌండ్ ఫ్లోర్లో కెమెరాలు పనిచేయలేదని చెబుతున్న మేనేజరు ఫిర్యాదు చేసేందుకు ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్కు వచ్చారు బాధితులు.
శుభమస్తు షాపింగ్ మాల్కి శారీస్ కొందామని వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఈ బ్యాగ్లోనే చిన్న పర్సు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అది ఏమేమి పోయినాయని అడుగుతున్నారు.
మీ ఏమేమి పోయినాయి?
పర్సులో చూడండి, పర్సులో ఐదు వేలు, పర్సులో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పి.
చీరలు ఒక ఏడు వేలు దాకా ఉన్నాయండి. ఇది ఎందుకంటే ఆటోలకి లేదా స్నాక్స్లకి వాటికని ట్వంటీ రూపీస్ ఐదు వందలు దాకా ఉన్నాయి. మిగతా ఏడు వేలు దాకా ఉన్నాయి. రెండు తీసేసుకొని ఉన్నారు, కానీ దీన్ని మాత్రం డబ్బులు తీసేసుకొని చీరల కింద పెట్టేస్తున్నారు. నేను చూస్తా ఉండి ఏంది మన పర్సు లాగే ఉందని చూశాను. అప్పుడు చూసుకున్నా బ్యాగ్. నేను అయినా అంగటికి వెళ్ళి ఒక పది నిమిషాలు కూడా కాలేదు, చేయలేదు, పది నిమిషాలే.
షాపింగ్ చేయలే అంటే మీరు మీరు షాపింగ్ చేయని వెళ్తున్నారు లోపలికి.
లోపలికి వెళ్ళి ఒక పది నిమిషాలే సార్, పదే పది నిమిషాలు.
ఓకే, ఒక్క నిమిషం చెప్పమ్మా.
ఆధార్ కూడా నాది పోయింది, దాంట్లోనే ఉంది పర్సులో. Aadhaar, phone, five thousand money, తర్వాత ఫోన్లో కూడా మనీ ఉంది. వాళ్ళకి పాస్వర్డ్ తెలియదు కాబట్టి ఏం చేయలేదు. అది కూడా చెప్తాను. అనౌన్స్మెంట్ ఏం చేయలేదు.
ప్రతి ప్రతి five and six six madam madam లంచ్కి వెళ్ళి ఉన్నారు మేడం ఆ టైంలో.
అక్కడ ఏమి దొంగలు ఉన్నారు జాగ్రత్త అని కానీ అలాంటి కానీ ఏమీ లేదు.
మార్నింగ్ నుంచి మార్నింగ్ నుంచి చేస్తా అన్నారు.
చేయలేదు సార్, వాళ్ళు ఎప్పుడు చేశారేమో. ఒక నిమిషం అమ్మా.
ఏం పట్టించుకోవడం లేదు సార్ వాళ్ళు.
శారీస్ అన్ని సెలెక్ట్ చేసిన తర్వాతనే బిల్ పే చేసేసరికి మా బ్యాగులన్నీ అసలు లేవు, కొట్టేసి.
నుంచి వచ్చాను, మా అన్న వాళ్ళ ఇంటికి వచ్చాను. పొద్దున ఒక షాప్కి వెళ్ళి వచ్చాను. ఇంటికి వెళ్ళి అన్నం తినేసి వచ్చి మళ్ళీ లక్కీ ఇక్కడ శుభమస్తుకి ఎప్పుడు వస్తుంటాను, సంవత్సరం సంవత్సరం వస్తుంటాను. ఇంతవరకు ఇక్కడ జరిగింది లేదు. ఒక పోయిన పది నిమిషాల కీల ఫస్ట్లోనే ఉండాను. ఓ పది నిమిషాల్లో నా పర్సులు రెండు కొట్టేశారు. ఒక పర్సు ఎత్తుకునేసారు, ఒక పర్సులో డబ్బులు ఎత్తుకుని కింద పడేస్తారు, ఆ చీరలకి పడేస్తున్నారు. ఏంద్ర మన పర్సు లాగుందని చూసుకుంటే అప్పుడు నా బ్యాగ్ చూసుకునే వాళ్ళకి వాటర్ బాటిల్స్ నేను ఎప్పుడు నాలుగైదు పెట్టుకొని ఉంటాను, అదొకటి కింద ఉన్నింది. అప్పుడు తెలుసు వాళ్ళు అన్నీ తీసేసుకునేటప్పుడు ఇది కింద పడింది అన్నారు. నా లక్ ఏంటంటే నా ఫోన్ కింద ఉండడం వల్ల వాళ్ళు ఎత్తలేకపోయారు దాన్ని. ఆ ఫోన్ మాత్రమే ఉంది, నా డబ్బులన్నీ పోయినాయి.
వాళ్ళని అడిగారా మీరు? చెప్పారు షాపింగ్ మాల్ ఏమన్నారు?
షాప్కి వెళ్ళి చెప్పాం సార్, కెమెరాలు చెక్ చేస్తాం చెక్ చేస్తామని. ఒక హాఫ్ గంటల
అంత ఫ్రాడ్ సార్ అది. ఫస్ట్ ఫ్లోర్ లోనే కెమెరా పనిచేయటం లేదు. ఫస్ట్ ఫ్లోర్ లో చేసేది లేదు.
అది ఎట్లా సార్?
మేము చేసింది మేము చేసింది ఫస్ట్ ఫ్లోర్ లో.
కెమెరా పని అన్ని పనిచేస్తున్నాయి.
ఫస్ట్ ఫ్లోర్ ఎట్లా పని చేయట్లేదు వాళ్ళకి.
వాళ్ళు చూపించండి మాకు ఏం జరిగిందో.
అని
sir,
Before half an hour నుంచి
అంటే అదన్నా
పోలీస్ వచ్చి మా
మొత్తము
చూస్తామంటే అది కూడా
కంప్లైంట్ ఇవ్వండి.
ఎన్ని ఎన్ని గంటల టైంలో
ఇప్పుడు సార్ మూడు
ఇప్పుడే సార్ రెండు ముక్కాలు
జస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ బిఫోర్ మీ ఇంటికి ఇక్కడికి రావడము, పోలీస్ స్టేషన్కి
మూడు మూడు రెండు యాభై మూడు మూడు మూడు
సార్.
అంతా కాదు, గంట పట్టింటది.
లోపల సార్.
అసలు పోలీస్ కంప్లైంట్కి రండి అంటే రానంటారు.
గంటకి ఇక్కడి నుంచి హాఫ్ అన్ అవర్ ఫోర్త్ ఫ్లోర్లో పోయి అడిగాము, వాళ్ళు ఏమి రెస్పాన్స్ లేదు.
మూడు మూడు లోపల సార్, మూడు లోపల
మీరే ఇచ్చుకోపోండి అంటున్నారు.
అదేం సార్ అంత రెస్పెక్ట్? పోయేటప్పుడు వచ్చేటప్పుడు బ్యాగులు మాత్రం చెక్ చేస్తారు కదా మమ్మల్ని.
కస్టమర్స్ అంటే వాళ్ళకి విలువ లేదండి.
అది.
మాకెంత నష్టం అండి దాంట్లో పాతిక వేలు ఫోన్లో డబ్బులు, మళ్ళీ ఫైవ్ థౌజండ్ పర్సులో.
ఫోన్ కూడా వెళ్ళిపోయింది. మీ ఫోన్ కూడా. ఏం ఫోన్ అది?
అది మామూలుగా ఆండ్రాయిడ్ ఇట్లాంటిదే,
ఫోన్ చేశారా మొన్న దానికి ఏమన్నా?
Vivo Vivo.
Switch off, second switch off పాపం ఆమెది.
అలా చేస్తే ఎట్లా? మీరు ఏదో ఒకటి.
ఇప్పుడు మీ మీ ఒక్క నిమిషం, మీకు ఏ
వస్తు షాపింగ్ మాల్ విఆర్సి దగ్గర ఉన్న షాప్కి శారీస్ కొనడానికి వెళ్ళాము.
హ్మ్.
అక్కడ శారీస్ కొను కొనుక్కొని బిల్లు చెల్లిద్దామని బ్యాగ్లో చూసేసరికి ఇక్కడ కట్ చేసి పర్సు తీసేస్తున్నారు. నా పర్సు లోపల, ఈ బ్యాగ్ లోపల పర్సు, అందులో ఫోను అన్నీ ఉన్నాయి. అందులో five thousand or or six thousand cash ఉంది. ఫోన్లో కూడా మనీ ఉంది. మొత్తం డబ్బు మొత్తం పర్స్ పర్స్ తీసేశారండి.
ఫోన్
ఇక్కడ ఇలా కట్ చేశారు.
మీకు స్పర్శ తగలలేదా?
తగలలేదు సార్, తగలలేదు సార్.
అంటే అక్కడ ఎంత గుంపుల్లో ఏదో తగిలిందేమోలే బ్యాగ్ అనుకున్నాం.
పైన పైన కట్టుంటారు కదా, లేడీసే కదా.
అంటే ఇంత లోపల నుంచి తీయరు కదా అనుకున్నాం. ఇది ఈ ఐడియా అయితే మాకు లేదండి. ఇలా ఇక్కడ సైడ్ కోసేసి తీసేస్తారని ఐడియా లేదు.
హ్మ్.
జనరల్గా ఇక్కడ జిప్పు పెట్టేశాం కదా మేము.
ఓకే, ఇప్పుడు మీది మీదే
ఆ!
శుభమస్తుకి గుడ్డలు కానీ వచ్చాను సార్ మా పిల్లకాయలకి, నా మనవరాళ్ళకి. ఆడికొచ్చి గుడ్డలు తీసుకోపోయేటప్పటికి కట్ చేసేసి డబ్బులు ఎత్తుకోపోయారు సార్. మాది అల్లూరు మండలం, ఇందుపూరు.
ఎంత డబ్బులున్నాయి?
పదిహేను వేలు సార్.
ఎలా తీశారు అతను?
ఇదిగో కట్ చేసి తీసేసారు సార్.
ఆ! మీరు వాళ్ళ సీసీ కె కెమెరాలో చూడమని చెప్పలేదా వాళ్ళని?
ఇది చూస్తే లేవు, వాళ్ళు పని చేయలేదన్నారు చెప్పారు సార్ మాకు.
ఎ- ఎక్కడ జరిగింది? పైన కింద?
కింద సార్, గ్రౌండ్ ఫ్లోర్లోనే
కింద గ్రౌండ్ ఫ్లోర్లో.
సీసీ కెమెరా లేవని చెప్పారా?
లేవని చెప్పారు, పని చేయలేదని చెప్తున్నారు సార్.
లేవని చెప్పలేదు, కింద మాత్రం పని చేయట్లేదు.
పని చేయడం లేదని చెప్పారు.
ఎంత మీ డబ్బులు ఎంత?
ఏం సార్? పదిహేను వేలు సార్ కట్ట.
ఏం మీ పేరు? మీ పేరు?
నాగమ్మ.